ఈ ఆల్ అవుట్ ఈ మర్యాదగా ఇచ్చే. ఆల్ అవుట్ తీసుకోవద్దు. ఇక్కడి ఇక్కడ ఆయి ఆయి నోట్లో పెట్టుకుంటావు. ఇక్కడి నాన్న ఇయ్యాలి, అట్లా చేయొద్దు, ఇయ్యాలి నాన్న. నాన్న ఇచ్చే నాన్న, నోట్లో పెట్టుకుంటావు నాన్న, ఇచ్చే ఇచ్చే. నీదా అమ్మ కొన్నా నువ్వేమన్నా? నీది ఇక్కడ ఇచ్చే, నీది కాదు ఇక్కడ ఇయ్యి. దెబ్బలు తింటాను ఇక్కడి ఇక్కడ ఇయ్యిరా ఫస్ట్, ఇక్కడ ఇయ్యను. ఇయ్యి అన్నా నేను, మర్యాదగా ఇయ్యి. ఇక్కడ ఇయ్యను, ఇక్కడ ఇయ్యి ఇయ్యి అన్న చెప్పిన ఆటలు ఆడొద్దు నాతో. ఇక్కడ ఇచ్చి, ఇక్కడ ఈ నాన్న యశ్ మంచోడు కదా, ఇక్కడ ఈ నాన్న యశ్ మంచోడు కదా, ఇక్కడ ఈ బేటా మా అమ్మ కదా, యశ్ కదా మంచోడు మా యశ్, మా యశ్ మంచి. దొరికింది దొరికింది దొరికింది. చెయ్యి. పడ్డాడు పడ్డాడు. చూసినా దెబ్బ తాకిందా? తాకిందా? తాకలే, దెబ్బ తాకలే. ఇచ్చు ఇయ్యమని చెప్పిన చుట్టూ తిరగదు. అవును దాని చుట్టూ తిరుగుతున్నాడు. ఇయ్యమంటే ఈ బేటా నోట్లో పెట్టుకుంటావు. ఇక్కడ ఇచ్చి ఇచ్చే అని చెప్పినా నేను. అల్ల అరే ఇయ్యిరా నాన్న, తింటావు ఇక తన్నులు తింటావు నాతోని. ఇచ్చి యశ్ మంచోడు కదా, ఇయ్యి బేటా నానా ఇయ్యమా. గుడ్ బై కదా యశు, యశ్ గుడ్ బై. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.